ఆయనని కూడా రానిరు, కొట్టి మళ్ళీ వెనక్కి పంపిస్తారు,
అదే ఎక్కువ జాబ్స్ లోకల్ లోకల్ పీపుల్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు రాదర్ దాన్.
కొట్టి వెనక్కి పంపిస్తారు. ఇది కూడా this is also something I fully agree with you. ఏం జరుగుతూ ఉందన్న సంగతి నాకు తెలుసు, పలానా రకంగా జరిగిందన్న సంగతి నాకు తెలుసు. ఇన్ఫ్యాక్ట్ రెండు మూడు సందర్భాలలో నేను దీని గురించి మాట్లాడా కూడా. మాట్లాడినప్పటికీ కూడా ప్రత్యేక హోదా కానీ, రైల్వే జోన్ కానీ, ఇటువంటి ఇంకా చాలా విషయాలలో ఏం జరుగుతూ ఉందన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. మనం ప్రతిపక్షంలో ఉండి we been doing fighting, పోరాడుతూనే ఉన్నాం దీనికి సంబంధించినంత వరకు. కానీ రేపు పొద్దున దేవుడు ఆశీర్వదిస్తారన్న నమ్మకం నాకుందమ్మా. Because చూస్తూ ఉంటే నేషనల్ పిక్చర్ ఎలా ఉంది అని అంటే రేపు పొద్దున వచ్చే కేంద్ర ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ రాదు అని క్లియర్ కట్గా కనిపిస్తుంది. అది నిజంగా దేవుడు మన ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేయడం కోసమే చేస్తున్నాడు. కనీసం అప్పటికన్నా మన రాష్ట్రం నుంచి అత్యధిక ఎంపీ స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, అత్యధిక ఎంపీ స్థానాలు రాష్ట్రం నుంచి మన చేతిలో ఉంటే మనం రేపొద్దున కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం ఏ స్థాయిలో చేస్తాము అని అంటే ముందే పొత్తు పెట్టుకోవడాలు ఇవన్నీ ఉండవు, ఎవరితోనూ పొత్తు పెట్టుకో ముందే. రేపొద్దున రేపొద్దున మనం గెలిచిన తర్వాత ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు మన చేతిలో పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం అంటాం, నువ్వు సంతకం పెట్టు, నేను సంతకం సపోర్ట్ చేస్తా. We are not going to say we are not going to say ఇప్పుడు మనల్ని ఇప్పుడు ఇప్పుడు పొత్తు పెట్టుకోండి మేము చేస్తాము అన్న మాటలు నమ్మే పరిస్థితి ఉండదు. ఇప్పుడు అందరూ మనల్ని అట్టే మోసం చేస్తారు.